యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం ఒకసారి చదువుకుందాం. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏం మాత్రమును ఆకలి గొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడును దప్పిగొనడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. జీవాహారము నేనే.
నేను బలమునిచ్చే ఆహారము అని యేసయ్య మాట్లాడుతున్నాడు. జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఎంత మాత్రమును ఆకలి కొనడు, వారి దాహము తీర్చబడుతుంది. నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఒక్కడే మన ఆశలను తీర్చగలిగిన వాడు. ఈ జీవాహారము జీవమునిచ్చేది కాబట్టి అనునిత్యము దీనిని మనము భుజించాలి. మన శరీరానికి ఏ రీతిగా ఆహారం అవసరమైందో మన ఆత్మీయమైన బ్రతుకుల్లో కూడా జీవాహారము మనకు కావాలి కదా. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని చెప్తుంది కదా. ఆ వాక్యమే శరీరమును ధరించి కృపాసత్య సంపూర్ణిగా మన మధ్యలోనికి వచ్చాడు. ఎవరు ఆయన అంటే జీవాహారమైన యేసయ్య. ఈ జీవాహారము కలిగిన యేసయ్యను మనం అనునిత్యము ఆయన మీద ఆధారపడి ఆయన భుజించే వారిగా ఉండాలి. ఏ రీతిగా ఆయన భుజించగలము? వాక్యం అనే మన్నా ద్వారా ఈ ఆహారాన్ని మనం భుజించినప్పుడు మన ఆత్మకు కావలసిన ఆహారము దొరుకుతుంది, మన ఆత్మ బలపడుతుంది, మన ఆత్మ ఎదుగుతుంది, మన ఆత్మ దేవుని మీద ఆధారపడుతుంది. హల్లెలూయా. ఈ యొక్క ఆత్మీయమైన ఆహారాన్ని మనము వదిలిపెట్టేస్తున్నాం. శరీరానికి కావలసిన ఆహారం అంతా కూడా భుజిస్తున్నాం, కానీ మన ఆత్మకు కావలసిన ఆహారము లేదు. ఈ ఆహారమును మనం భుజించే వారిగా ఉండాలి. అందుకే యేసు అంటాడు, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఎంత మాత్రం ఆకలి కొనడు. ఈరోజు ఆకలితో నువ్వు అలమటిస్తున్నావంటే జీవమిచ్చే ఆహారము నీలో లేదు. నీ ఆత్మకు ఆకలి ఉంది. శరీరములో ఉన్న ఆకలిని తీర్చుకుంటున్నావు, నీ కడుపుని నింపుకుంటున్నావు, కానీ ఆత్మీయంగా నీ ఆకలి తీర్చబడడం లేదంటే కారణము ఏమో తెలుసా? జీవాహారమైన యేసయ్యను నువ్వు భుజించలేకపోతున్నావు.
ఆయన అంటే నా దగ్గరికి వచ్చేవాడు ఏమాత్రమును, విశ్వాసం ఉంచేవాడు ఏమాత్రమును దప్పికొనడు. దాహము కొరకై నువ్వు ప్రయాసపడుతున్నావు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నీ ప్రాణము దేవుని కొరకు తృష్ణగొని దేవుని వాక్యమును దేవుని సన్నిధిలో సమయాన్ని గడిపినట్టయితే, అనునిత్యము జీవాహారమును నువ్వు భుజించినట్టయితే, ఇదిగో నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయకాలము దేవుడు చెప్తూ ఉంటున్నాడు, ఎంత మాత్రం ఆకలి కొనవు. నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను ఆహారముతో పోషించిన దేవుడు నువ్వు బ్రతికినంత కాలము నిన్ను తన వాక్యము ద్వారా ఆయన పోషించగలుగుతాడు. నువ్వేం చేయాలంటే అనునిత్యము ఆయన వాక్యమును నువ్వు ధ్యానించే బిడ్డగా ఉండాలి. హల్లెలూయా. అదే రీతిగా యేసయ్య ఇంకొక మాట అంటున్నాడు, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించును. అవును, ఈ యొక్క జీవాహారము తినే వ్యక్తి ఎల్లప్పుడూ మీతో జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నిశ్చయముగా ఆయన వాక్యమనే మన్నాను తింటూ, ఆయన శరీరమును మనము తింటూ, ఆయన రక్తమును మనము తాగుతూ ఉంటే మనము నిశ్చయముగా ఆయన చెప్పినట్టుగానే ఎల్లప్పుడూ జీవించే కృపను దేవుడు మనకిస్తాడు. ఈరోజు జీవము ఇచ్చే ఆహారము ఆ యేసయ్యను మనం పక్కనకి పెట్టి, ఆ యేసయ్యను మనము దూరము చేసుకొని, ఆయనను మనము భుజించలేక, ఆయన వాక్యాన్ని మనము నెమరవేయలేక, మనము సోమరులుగాను పాపులుగాను మనం ఇంకా ఆయనకు దూరంగా ఉంటున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, కుమారుని యందు విశ్వాసం ఉంచి జీవాహారమైన యేసయ్యను భుజించినట్టయితే అంత్య దినములలో నీవు లేపబడతావు. అంత్య దినములలో జీవము కలిగిన దేవుడు నిన్ను లేపుతాడు. కాబట్టి మన యొక్క ఆత్మీయమైన జీవితము బాగుపడడానికి జీవాహారమైన యేసయ్యను అనునిత్యము మనము భుజించే వారిగా ఉండాలి. ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నిసార్లు ఎన్ని రకాలైన ఆహారాలు మనం తింటూ ఉన్నాం. కానీ రోజుకొక్కసారైనా జీవాహారాన్ని భుజిస్తూ ఉంటున్నావా? జీవాహారము లేకపోతే మనలో జీవము లేదు. ఎంత మాత్రము ఆకలి కాదు. నువ్వు దేవుని సన్నిధిలో జీవాహారమును భుజిస్తే నీ ఆత్మకు ఎప్పుడు ఆకలి అనేది ఉండదు.
నీవు ఆయన యందు విశ్వాసం ఉంచితే నువ్వు ఎప్పుడు దప్పిగొనవు. నీ దాహంను తీర్చేవాడు. బండలో నుండి నీళ్ళనిచ్చి ఇశ్రాయేలు ప్రజలను దాహము తీర్చిన దేవుడు ఈరోజు నీ యొక్క ఆత్మీయమైన దాహమును ఆయన తీర్చి నీ కడుపులో నుండి జీవ జల నదులు ప్రవహించులాగున ఆయన చేయబోతుంటున్నాడు. కాబట్టి నా సోదరుడ సోదరి, దేవుని బిడ్డ, ఎంతకాలం నీ సమయాన్ని వ్యర్థం చేస్తావు? ఎంతకాలము దేవుని నిర్లక్ష్యం చేస్తావు? ఎంతకాలము నీ అంతటికి నువ్వే నీ ఆలోచనలతో నీ కోరికలు తీర్చుకోవడానికి, నీ అవసరతలు తీర్చుకోవడానికి లోకం వైపు పరిగెత్తుతున్నావు? లోకంలో ఉన్నదంతా ఒకరోజు వ్యర్థమైపోతుంది కదా. కానీ శాశ్వతమైన నీ యొక్క జీవితమును మార్చగలిగి శాశ్వతమైన లోకములను ఉండడానికి అవకాశం ఇచ్చేది యేసయ్యే. మరి ఆ జీవాహారమైన యేసయ్యను నువ్వు నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నావా? ఒకవేళ నిర్లక్ష్యం చేస్తున్నట్టయితే దేవా నన్ను క్షమించమని చెప్పి ఈ రోజు నుంచి ఆ జీవాహారం భుజించడం ఆరంభించు. ఎక్కడంటే అక్కడ బైబిల్ చదివేది కాదు, క్రమ పద్ధతిగా వాక్యాన్ని చదువు. ఆహారాన్ని నువ్వు ప్రతిరోజు భుజించు. నీ యొక్క ఎముకలకు ఆ వాక్యమును బలమిస్తుంది, నీకు జీవమునిస్తుంది, నీకు ధైర్యమునిస్తుంది, నీకు శక్తినిస్తుంది, నిన్ను నడిపిస్తుంది. హల్లెలూయా. జీవాహారమైన యేసయ్య నీలోనే ఉంటాడు. ఈ ఆహారం తినవాడు ఎల్లప్పుడూ జీవిస్తాడన్నాడు. ఎల్లప్పుడూ నిత్య జీవంలో జీవించడానికి కృపను దేవుడు మనకిస్తాడు. కాబట్టి ఈ రోజు నుంచే మన అలవాట్లు, మన పద్ధతులు మార్చుకుందాం. దేవునితో సహవాసం చేస్తాం. జీవము కలిగిన దేవుని మనము ఆరాధిద్దాం. జీవని జీవము కలిగిన దేవుని సన్నిధిలో కూర్చుందాం. జీవాహారమును మనం భుజిస్తాం. ఆదివారం మందిరాలలో మరి దేవుని యొక్క శరీరమును రక్తమును ఇస్తూ ఉంటాం. మరి ఎంతో మంది మనం చేసిన తప్పుల ద్వారా ఆ జీవాహారం తీసుకోవడానికి భయపడి తీసుకోం కదా. ఎందుకో తెలుసా? భయం, రోగ రోగంతోనూ వ్యాధిగ్రస్తులుగా పడకల మీద ఉంటామేమో అని భయం. కానీ నువ్వు నిత్య జీవానికి వెళ్ళాలంటే నువ్వు జీవాహారాన్ని భుజించాల్సిందే. కాబట్టి నా ప్రియ సోదరుడా సోదరి, నువ్వు దేవుని మందిరం వెళ్ళినప్పుడు నీవు దేవుని సన్నిధిలో నీ పాపములను ఒప్పుకొని జీవాహారమైన యేసయ్యను నువ్వు భుజించు. హల్లెలూయా. ఆయన నీకు సహాయం చేస్తాడు. ఎంత మాత్రము నువ్వు ఆకలి కొనవు, ఎంత మాత్రము నువ్వు ఆకలి కొనవు. ఆత్మీయమైన దాహాన్ని దేవుడు తీరుస్తాడు. ఆత్మీయమైన ఆకలిని దేవుడు తీర్చి నీ జీవితాలలో మేలును కుమ్మరించే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి జీవాహారమైన యేసయ్యను నిర్లక్ష్యము చేయొద్దు.
జీవాహారమైన యేసయ్య నాకు కావాలి అని ఉదయకాలం అని అడుగుదాం. యేసయ్య నాకు కావాలి, ఈ ఆహారము నాకు కావాలి అని అడుగుదాం. మనం చూస్తాం కదా, యోహాను సువార్తలో ఒక సమరయ స్త్రీ యేసయ్య దగ్గర బావి దగ్గర నీళ్ళు చేదుకోవడానికి వచ్చినప్పుడు ఆమె యేసయ్యను కనుగొనింది. యేసయ్య ఎవరు ఆమె తెలుసుకోగలిగింది. ఆమె దాహాన్ని ఆమె తీర్చుకునింది. ఆమెతో పాటు అనేకులను యేసయ్య దగ్గరకు ఆమె తీసుకొని వచ్చింది. ఆమె దప్పికను తీర్చాడు యేసయ్య, ఆమె దాహాన్ని తీర్చాడు యేసయ్య. వాక్యము ద్వారా ఆమె దాహము తీర్చబడింది. ఈరోజు ఆత్మీయమైన దాహము నువ్వు కలిగి ఉన్నట్టయితే, ఆత్మీయమైన ఆకలి నువ్వు కలిగి ఉన్నట్టయితే రా, యేసు దగ్గరికి రా. ఆయన నీ ఆకలిని దప్పులను తీర్చి నిన్ను ఆయన పోషించి, నిన్ను ఆయన బలపరిచి, నిన్ను ఆయన దీవించి, నిన్ను ఆయన అనునిత్యము తన కాపుదలలో ఉంచుకొని నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. దేవుడు ఈ ఆహారమును బట్టి, ఈ ఆహారము ద్వారా మన ఆత్మీయమైన అవసరతలన్నీ తీర్చి మనల్ని బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, స్తోత్రాలు. జీవాహారము నేనే అన్నావు తండ్రి. నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రము ఆకలిగొనడు, కుమారుని యందు విశ్వాసముంచువాడు ఎవడను దప్పిగొనడు అని నీ వాక్యం సెలవిస్తుంది కదా నాయన. ఈ ఉదయ కాలమున ఆకలితో దప్పితో మేము అలమటిస్తూ ఉంటున్నాం. మా ఆత్మ రోజు రోజుకు బలహీనమైపోతుంది. మా ఆత్మ రోజు రోజుకు క్షీణించిపోతుంది. మా ఆత్మ రోజు రోజుకు నైనా లేవలేని స్థితికి మేము వచ్చేసాం. ఆ రీతిగా కాకున్నట్టుగా అయ్యా, జీవాహారమైన యేసయ్య నిన్ను భుజించే కృపను మాకు దయచేయి. నీ వాక్యమనే మన్నా ద్వారా మమ్మల్ని మేము పోషించుకొని బలపరచబడి నన్ను అడుగులు ముందుకు వేయడానికి మాకు సహాయము చేయమని తండ్రి, నీ శరీరమును నీ రక్తమును జ్ఞాపకము చేసుకొని అనునిత్యము ప్రభా నిన్ను భుజించే భాగ్యాన్ని మాకు దయచేయమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.